సరే, అలా ఉన్నారు.
రామరెడ్డి గారు సార్ కొంచెం లోపలికి వచ్చింది సార్, ఎండ ఎండ కూడా కొంచెం లోపలికి వచ్చింది సార్.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
Okay okay okay
అందరూ బాగుండాలి.
రిజైన్ చేశారు సార్. రెండు వార్డు మెంబర్ మొన్న టూ మంత్స్ బ్యాక్ ఎక్స్పైర్ అయ్యారు సార్.
ట్యాక్స్ ఎంత అంటే ట్యాక్స్ కలెక్షన్ ఎంత?
హౌస్ ట్యాక్స్ కలెక్షన్ ఇరవై ఆరు లక్షలు సార్ హౌస్ ట్యాక్స్ అండి. అదర్వైజ్ అంటే మనకి చెరువులు, ఈ స్టాంప్ డ్యూటీ అయ్యి సుమారు ఒక పది లక్షల దాకా వస్తుంది sir.
Totally thirty five lakhs.
Thirty five lakhs sir.
మీరు అంతా ఖర్చు పెట్టేశారా, ఏమన్నా ఉందా నిల్వ?
ఉంది సార్, నిల్వ ఉంది సార్. అంటే ఇప్పుడు సిబ్బంది శాలరీ ప్రతి నెల మూడు లక్షల చిల్లర అవుతుంది సార్. సిబ్బంది శాలరీకి ప్రతి నెల శాలరీ ఇచ్చేస్తాం సార్. శాలరీకి ఏమి ఇబ్బంది ఉండదు సార్.
చెక్ పవర్ ఎవరిది?
ఈ సిక్ పవర్ ప్రెసిడెంట్ సార్.
జాయింటా సింగిల్?
జాయింట్ అంటే ఫిఫ్టీన్ ఫైనాన్స్కి జాయింట్ సార్, sarpanch secretary sir.
ఎవరెవరు జాయింట్? Secretary. మిగిలిన సర్పంచ్ గారే.
మిగిలినవన్నీ సర్పంచ్ గారు సార్.
మీరు ప్రాపర్గా గైడ్ చేస్తున్నారా సర్పంచ్ గారిని, లేకపోతే ఏదైనా?
ప్రాపర్గానే గైడ్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు మనకి డంపింగ్ యార్డ్ ఎంత వచ్చిందండి మట్టి డబ్బులు?
అనపర్తి ఎస్సీ అండి, పొలమూరు బీసీ అండి, రామవరం బీసీ, కుతుకులూరు కుతుకులూరు బీసీ అండి. ఇప్పుడు వరకు ఈ సర్పంచ్లు ఏనాడు కూడా సర్పంచ్ సీట్లో కూర్చోలేదండి ఈ ఐదు సంవత్సరాలు కూడానండి. ఈవేళ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు రావడం వల్ల వాళ్ళకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారండి రామకృష్ణారెడ్డి గారు అండి. ఇది సామాన్యమైన విషయం కాదు.
అలాగే ఎస్సీ బీసీలకి ఇప్పుడు అంబేద్కర్ గురించి మాటల్లో చెప్పడమే కాకుండా చేతల్లో చూపించిన మహోన్నత వ్యక్తి అని మన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు. ఈ స- ఈ సమక్షంలో చిన్న చిరు సత్కారం చేస్తానని సర్వమని కోరుకుంటున్నాను.
కాదు, రైతులు ఆల్రెడీ పెట్టుకున్నారు కదా సార్ గతంలో. ఓకే, వచ్చే బండి సంజయ్ ఫోర్టీన్ ఫైనాన్స్, ఫిఫ్టీన్ ఫైనాన్స్.
శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయించిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అలాగే శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి మూలారెడ్డి గారి అభిమానులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే మన కుతుకులూరు గ్రామం మరింత అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని చెప్పేసి మన ఎమ్మెల్యే గారికి మన ఎమ్మెల్యే గారికి సవినయంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అఖండమైన విజయం సాధించడం జరిగింది. దానికి సహకరించిన వారందరికీ ముందుగా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు గ్రామ సర్పంచ్ గారు ఈ గ్రామ అభివృద్ధిని ఆకాంక్షిస్తూ వారు కూటమిలోకి రావడం జరిగింది. వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, మరి ఈ గ్రామ పరిస్థితి ముఖ్యంగా ఒకప్పుడు కుతుకులూరు గ్రామం అంటే అభివృద్ధికి మారుపేరుగా ఉన్న పరిస్థితిని చూసాం. గతంలో సత్యసూరి బ్రహ్మానంద రెడ్డి గారు సర్పంచ్గా చేసిన, మూలారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్న ఈ గ్రామాన్ని అభివృద్ధి దిశలో నడిపించడం కోసమే ప్రయత్నం చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ గ్రామం అభివృద్ధి కోసం ఆ రోజు వెచ్చించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఈ గ్రామం కొన్ని అసాంఘిక శక్తుల చేతుల్లో బందీగా మారిపోయిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే సమాజంలో ఉండకూడని చీడ పురుగులు లాంటి క్రికెట్ బుకీలు ఉన్నారో ఆ క్రికెట్ బుకీల చేతుల్లో ఈ గ్రామం నలిగిపోతూ ఉంది. మొట్టమొదటగా ఈ గ్రామాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్ళడం ఎంత ఆవశ్యకత ఉందో, ఈ క్రికెట్ బుకీల కబంధ హస్తాల నుంచి ఈ గ్రామాన్ని పరిరక్షించడం కూడా అంతే బాధ్యతగా నేను ఫీల్ అవుతా ఉన్నాను.
మరి వీళ్ళకుండే ఒక తప్పుడు ప్రచారాలు కూడా ఉంటాయి. వాళ్ళని వేటాడటం కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉంటే మేము అన్నీ సెటిల్ చేసుకుంటున్నాం, రెండు రోజుల్లో సర్దుకుంటే మూడు రోజుల్లో సర్దుకుంటే అనేటువంటి తప్పుడు ప్రచారాలు నిర్వహిస్తూ కాలం గడుపుతూ ఉన్నారు. మొన్నటిదాకా వీళ్ళు ఆడుకున్నారు, ఆడుదాం ఆంధ్ర అని జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమం పెట్టారు. కానీ ప్రజలు వీళ్ళని ఆడుకున్నారు. ఇవాళ ప్రజలు ఆడుకునే ఆట పూర్తయింది, ఇక మన వేట మొదలవుతుంది. అందువల్ల వాళ్ళు చేసే తప్పుడు ప్రచారాలు కానీ తప్పుడు మాటలను కానీ దయ ఉంచి గ్రామస్తులు ఎవ్వరూ నమ్మకండి, ఎవరిని ఉపేక్షించేది లేదు. అసాంఘిక అంటే ఎంత దారుణమైన పరిస్థితి కుతుకులూరు గ్రామ పంచాయతీలో ఉంది అంటే, ఒక మహిళ ఇక్కడ సర్పంచ్గా ఉండగా ఈ పంచాయతీ కార్యాలయంలో అసభ్య కార్యక్రమాలు, అసాంఘిక కార్యక్రమాలు వ్యక్తులు చేస్తూ రెడ్ హ్యాండెడ్గా ఆ రోజు, అంటే అప్పుడు ఇంకా సర్పంచ్ గారు రాలా, ఎవరైతే ఈ గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి ఉన్నారో ఆవిడ దురదృష్టవశాత్తు కరోనాలో చనిపోవడం జరిగింది. ఆవిడ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న పరిస్థితి ఇక్కడ. అంటే గ్రామం ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యాలయం అదే పరిస్థితి, అనపర్తి గ్రామ పంచాయతీ కార్యాలయం అదే పరిస్థితి, ఇంకా కొమరపాలెం గ్రామ పంచాయతీ అదే పరిస్థితి. ఈ గ్రామ పంచాయతీ కార్యాలయాలు అనుకుంటున్నారా? ఒక పక్కన అంబేద్కర్ గారి ఫోటో, గాంధీ మహాత్ముడి ఫోటో కార్యాలయంలో పెట్టుకుని ఇక్కడ ఈ విధమైన అసాంఘిక కార్యకలాపాలు చేస్తూ ఉంటే అధికారులు చేష్టలుడికి చూస్తున్న పరిస్థితి, వాళ్ళని ఇబ్బందులు పెట్టి వాళ్ళ పని వాళ్ళని చేయనివ్వకుండా వాళ్ళపైన పెత్తనం చేస్తూ అన్ని విధాలుగా భ్రష్టు పట్టించిన వ్యవస్థలని సమూలంగా నిర్మూలించడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నా. ఎప్పుడైనా సరే మీరు ఒక విషయం ఆలోచన చేయండి. గతంలో రాయలసీమ ప్రాంతం ఎంతో వెనుకబడి ఉండేది ఆర్థికంగా కానీ అభివృద్ధిలో కానీ. దానికి కారణం ఏంటంటే కక్షలు, కార్పణ్యాలు, ఒకరినొకళ్ళు చంపుకోవటాలు, ఇటువంటి వ్యవస్థలు ఉండటంతో శాంతి భద్రతలు ఎప్పుడైతే లేవో అక్కడ అభివృద్ధి ఉండదు. చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత హైదరాబాద్లో IT పరిశ్రమలు ఏర్పాటు చేయడంతో రాయలసీమ ప్రాంతంలో పిల్లలు కూడా చదువుకుని IT ఉద్యోగాలు చేసి ఆర్థికంగా బలోపేతం అవ్వడం వల్ల ఇవాళ రాయలసీమలో చంపుకోవడాలు, నరుకోవడాలు తగ్గిపోయింది. తగ్గిపోతే ఇక్కడ మన ప్రాంతంలో ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి.
అందుకోసం ఇక్కడ నిర్దాక్షిణ్యంగా అటువంటి వ్యక్తుల్ని అణిచేయడం ఒకటే మార్గం తప్పించి అందులో వేరే ఆలోచన ఉండదు. దానికి మీరెవ్వరూ వేరే ఆలోచన పెట్టుకోకండి. ఇక్కడ అభివృద్ధి కావాలి. కుతుకులూరు గ్రామం కానీ ఏ గ్రామం అయినా సరే అభివృద్ధి దిశలోనే ప్రయాణింప చేయాలి. అదేవిధంగా రాజ్యాంగం కొంతమందికి కొన్ని హక్కులు కల్పించింది, కొన్ని బాధ్యతలు ఇచ్చింది. రాజ్యాంగం రాజ్యాంగం ఏ విధంగా రాజ్యాంగంలో విధులు బాధ్యతలు నిర్వర్తించాలని నిర్దేశించారో వాటిపైన సరైన అవగాహన లేకుండా ఇక్కడ బలహీన వర్గాలకి చెందిన సర్పంచులను కానీ, దళిత వర్గాలకు చెందిన సర్పంచులను కానీ, మహిళలను కానీ కించపరచడం జరుగుతూ ఉంది. ఉప సర్పంచుల పేరుతో వాడు పెత్తనం చెలాయిస్తూ బలహీన వర్గాలకు చెందిన ఇక్కడ మన మన మండలంలో అయితే కుతుకులూరు, రామవరం, పొలమూరు, అనపర్తి ఈ గ్రామాలన్నింటిలో కూడా మహిళా సర్పంచులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు, తీవ్రమైన అవమానాలు ఎదుర్కొంటా ఉన్నారు. వారి విధులు సక్రమంగా నిర్వర్తించలేని పరిస్థితి, వారి బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించలేని పరిస్థితి. ఇది మాత్రం ఎంత మాత్రం సహించం. ఇవాళ హేమతులసి గారు భారతీయ జనతా పార్టీలో చేరారని కాదు, ప్రతిపక్షంలో ఉన్న ఏ వ్యక్తికి ఏ పదవికి ఉండాల్సిన గౌరవం వాళ్ళకే ఉండాలి. ఒక వారం రోజుల క్రితం నేను అనపర్తి గ్రామ పంచాయతీలో ఆర్ఎన్బి అధికారులు రివ్యూకి వెళ్ళాను. మరి ప్రతిపక్ష పార్టీకి చెందిన సర్పంచ్ ఆవిడే, ఆవిడకి సముచితమైన స్థానం ఇచ్చి రివ్యూలో కూడా వారు వారిని కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వారికి ఇవ్వాలి. అంబేద్కర్ గారి ఫోటో గ్రామ పంచాయతీ కార్యాలయంలో పెట్టుకున్నామంటే కాదు, అంబేద్కర్ గారు ఏమి చెప్పారో అది ఆచరణలో చేసి చూపించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మా పైన ఉంది. ఇవాళ రేపు ఎల్లుండో మేము ప్రమాణం చేసేటప్పుడు రాజ్యాంగబద్ధంగా మాత్రమే ప్రమాణం చేస్తాం. అందువల్ల రాజ్యాంగాన్ని అనుసరించాల్సిన బాధ్యత మాపై ఉంది. ఎక్కడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రజలకి సుపరిపాలన చేయడమే లక్ష్యంగా ముందుకెళ్తాం. కానీ అసాంఘిక శక్తులను మాత్రం ఉపేక్షించేది లేదు. సామాన్య ప్రజానీకానికి ఎవ్వరికీ ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. అందరూ సంతోషంగా ఉండాలి. హ్యాపీనెస్ ఇండెక్స్ పెరగాలి. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కూడా ఎప్పుడూ అదే ఉంటుంది, హ్యాపీనెస్ ఇండెక్స్ పెంచాలి రాష్ట్రంలో. అందువల్ల ముఖ్యంగా ఇది ఇక్కడ కొమరపాలెం గ్రామం కానీ, కుతుకులూరు గ్రామం కానీ, మన నియోజకవర్గంలో గొల్లల మామిడాడ గ్రామం కానీ, ఈ మూడు గ్రామాలు ఒక స్పెసిఫిక్ ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి ఈ ప్రాంతం. ఈ మూడు గ్రామాల్లో ఈ మూడు గ్రామాల్లో కూడా మూడు రకాలైన అసాంఘిక శక్తులు. ఒకటి, ఈ గ్రామంలో క్రికెట్ బుకీలు అయితే, కొమరపాలెం గ్రామంలో అణువణువున నియంత పోకడల్ని పెంచుకున్న నాయకులు అక్కడ. గొల్లల మామిడాడికి వస్తే కబ్జాలు, భూ కబ్జాలు, సెటిల్మెంట్లు చేసే రౌడీ రాజ్యం అక్కడ. ఈ మూడింటిని కూడా అణచివేయడం జరుగుతుంది, ఎట్టి పరిస్థితుల్లోనే ఉపేక్షించను. అందువల్ల ఇవాళ ఇక్కడ అందరికీ చెప్పేది ఒకటే, సర్పంచ్ గారి ఆధ్వర్యంలో గ్రామంలో నాయకులు ఉన్నారు, సుబ్బారెడ్డి గారు కానీ పెద్దలందరూ, రామారెడ్డి గారు కానీ, సూరెడ్డి గారు కానీ, తాతారెడ్డి గారు కానీ, అందరూ పెద్దలు. అందరి పెద్దల సూచనలు సలహాల మేరకు దయవుంచి మన నాయకులు కూడా నేను తెలియజేసేది ఎవరికి ఏంటంటే, ఎవరికి అహంకారం వద్దు. ఇవాళ ప్రజలు బాధ్యత అప్పగించారు మనకి. ప్రజల బాధ్యత మనం సేవకుల్లా చేయాలి తప్పించి అహంకారంగా మాకు అధికారం ఇచ్చారంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎందుకు నాశనం అయిపోయాడు అనేది ఒకసారి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఆయన అహంకార ధోరణి ఆయనకి గొడ్డలి పెట్టిగా మారింది ఇవాళ. అటువంటి పరిస్థితి మరలా మనకు రాకూడదు. అంటే గ్రామ స్థాయిలో నాయకుడి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు ఒకే బాణీలో వెళ్ళాలి. ప్రజలకి మనం సేవకులు అనే భావనలోనే వెళ్ళాలి. ఎందువల్ల అంటే ఇవాళ దాదాపు యాభై నాలుగు వేలు యాభై ఆరు వేలు ఉన్న మెజారిటీ పోయి ఇరవై వేలు వచ్చిందంటే దాదాపుగా ఎంతమంది వైఎస్ఆర్సీపీ గతంలో ఓట్లు వేసిన వాళ్ళు ఇవాళ కూటమికి ఓట్లు వేసారు ఆలోచించండి. అందువల్ల మనం ప్రతి ఒక్కరిని శత్రువులుగా పరిగణించడం అనేది సమంజసమైన విధానం కాదు. ఒక తప్పుడు విధానంలో నడిచే ఒకళ్ళిద్దరిని నిర్మూలించిన రోజున వారికి భయపడి కొంతమంది ప్రవర్తించే వ్యక్తుల్లో కూడా సమూలమైన మార్పు వస్తుంది. అందువల్ల మన టార్గెట్ సంఘ విద్రోహక శక్తులపైన తప్పించి సామాన్య ప్రజానీకం మీద కాదు అనేది స్పష్టంగా చెప్తాను. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చట్టాన్ని అతిక్రమించొద్దు, రాజ్యాంగానికి లోబడి పనిచేద్దాం, సమన్వయంతో పనిచేద్దాం, సహనంతో పనిచేద్దాం, కక్షలు కార్పణ్యాలు ఇవన్నీ దూరంగా ఉందాం, గ్రామాలను అభివృద్ధి చేద్దాం, ప్రజలకు సంక్షేమ పాలన అందిద్దాం, సుపరిపాలన అందిద్దాం, ప్రజాప్రతినిధులను గౌరవిద్దాం, ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వారికి ఇద్దాం. ఆ దిశగానే మనం ప్రయాణం చేస్తాం. దానికి అందరూ సహకరించమని మీ అందరినీ పేరు పేరున హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటూ ఇవాళ మరి కూటమిలోకి వచ్చిన సర్పంచ్ గారికి మరొక మారు హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, ఇంకా మరింత మంది ప్రజాప్రతినిధులు ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే తప్పనిసరిగా వారిని కూడా ఆహ్వానిస్తాం. ఎటువంటి ఇబ్బందులు లేవు. మీకు మా సంపూర్ణమైన సహకారం ఇస్తాం. మిమ్మల్ని అభివృద్ధిలో భాగస్వాములు చేస్తాం, పాలనలో భాగస్వాములు చేస్తాం. తప్పనిసరిగా ముందుకు రమ్మని ఆహ్వానిస్తూ సెక్రటరీ గారికి విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇక్కడ సర్పంచ్ గారి గౌరవం తప్ప మిగిలిన ఎవరిని మీరు అతిగా గౌరవించడం కానీ వారికి లేనిపోని అధికారాలు అప్పగించడం కానీ చెయ్యొద్దు దయించి.
ఆ విధంగా పరిపాలన ముందుకు తీసుకెళ్ళమని అందరినీ అధికారులు కూడా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీడియా మిత్రులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.